హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన jobs update YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు. అప్డేట్ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే ఏ రోజున డబ్బులు అయితే వస్తుందో దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి మనకైతే అసెంబ్లీ సమావేశంలో మాట్లాడుతున్నట్టు మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా సో పూర్తిగా అయితే చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే డైరెక్ట్గా టాపిక్ అయితే వచ్చేస్తే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చారు కదా, గతంలో మనకి అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో మొత్తానికి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజు నుంచి ఇస్తారు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు మనకైతే ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజున అయితే పూర్తి స్థాయిలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ఇచ్చేసారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే జనవరి నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. గతంలో చూసుకుంటే ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు ఇచ్చిందో దానికి డబుల్ చేస్తామని గతంలో వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు హామీ అయితే ఇచ్చారు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి. హామీ ప్రకారంగా మొదటి నెల సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సీతక్క గారు చెప్పారు. దీని గురించి కూడా ఆల్రెడీ అధికారులతో మాట్లాడుతున్నాం గురు మనకైతే హామీ అయితే ఇచ్చారు. ఆల్రెడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీని గురించి అయితే పూర్తి స్థాయిలో వాళ్ళైతే వెరిఫై అయితే చేసుకుంటారట. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే అధికారులు అయితే ఉన్నారో కొంతమంది అయితే డబ్బులకి ఆశపడి కొంతమందికి పెన్షన్ అనేది అర్హత లేకున్నా సరే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు ఇలా తీసుకుంటున్నారని చాలా వరకు అయితే కాంగ్రెస్ నేతలు అంటున్నారు. దీనికోసం మళ్ళొక్కసారి వెరిఫై అయితే చేసుకోవాలి. దాని తర్వాత ఆసరా పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఈ నెల అయిపోయిన వెంటనే డిసెంబర్ అయిపోయిన వెంటనే మనకైతే జనవరి నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు తప్పకుండా అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే తీసుకోండి. అలాగే మీరు ఏ విధంగా తీసుకుంటారో గతంలో అదే విధంగా అయితే తీసుకోండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.